మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే గ్రహించి తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. వీటిని కాలజ్ఞాన తత్వాలు అంటారు. నేను ఇంతకు ముందు కాలజ్ఞాన రహస్యాలు అనే వీడియో చేయటం జరిగింది. అందులో జరిగిన విషయాలు చెప్పి కొన్ని జరగబోయే విషయాలు చర్చించటం జరిగింది. ఈ వీడియోలో భవిష్యత్తులో జరగబోయే విషయాల గురించి చర్చించటం జరుగుతుంది. ఇంతకు ముందు వీడియోని చూడని వారు ఈ వీడియో చివర స్క్రీన్లో కనిపిస్తుంది, అది చూడగలరు. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విచిత్ర విషయాలను బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ముందే చెప్పారు అని అందరూ అనుకోవటం అందరికీ తెలిసిందే. బ్రహ్మంగారు దేశాటన ద్వారా అంత జ్ఞానాన్ని సంపాదించారు. ఆ జ్ఞానాన్ని ప్రజలకు పంచటం అంటే మామూలు విషయం కాదు. బ్రహ్మంగారు పుణ్యక్షేత్రాలు చూసేందుకు తిరుగుతూ బనగానపల్లెకు వచ్చి పగలంతా తిరిగి రాత్రికి ఒక ఇంటి అరుగుపై పనుకొని నిద్రపోతాడు. తెల్లవారుజామున ఇంటి యజమానురాలైన అచ్చమాంబ ఆయన్ని లేపి నీవు పని కోసం వచ్చావా అని ప్రశ్నిస్తుంది. బ్రహ్మంగారు అవును అని సమాధానమిస్తాడు. అప్పుడు అచ్చమాంబ తమ పశువులను కాచే పని ఇస్తుంది. పశువులను కాచే నిమిత్తం రవ్వలకొండకు చేరిన ఆయన అక్కడ ప్రశాంత వాతావరణం చూసి ఆకర్షింపబడి అక్కడే ఉన్న ఒక గృహలో నివసిస్తూ kalagnanam రాయటం మొదలుపెట్టాడు. kalagnanam రాసే సమయంలో గోవుల చుట్టూ ఒక వలయం గీచి ఈ వలయం దాటి ఎటూ వెళ్ళవద్దని ఆజ్ఞాపిస్తాడు. అవి ఆ వలయంలో మేస్తూ ఉంటాయి. ఒకరోజు అచ్చమాంబ ఆవులు అలా మేయటం మరియు బ్రహ్మంగారు ఏకాగ్రతతో kalagnanam రాయటం చూస్తుంది. అతను జ్ఞాని అని గ్రహించి బ్రహ్మంగారి దగ్గరికి వెళ్లి నీ చేత పని చేయించినందుకు నన్ను క్షమించు అంటుంది. దీనికి బ్రహ్మంగారు నాకు నువ్వైనా నా తల్లి అయినా ఈ ప్రపంచంలో జీవులన్నీ ఒకటే అని చెప్తాడు. ఆ సమయంలో అచ్చమాంబకు జ్ఞానబోధ చేసే క్రమంలో జరగబోయే విషయాల గురించి బ్రహ్మంగారు అచ్చమాంబకు చెప్తాడు. వావి వరసలు గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దూషించుకుంటారని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. జనుల కడుపులో మంటలు వస్తాయని, నోటిలో బొబ్బలు వస్తాయని, నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనులు మరణిస్తారని, అదేవిధంగా జంతువులు మరణిస్తాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. దుర్మార్గులు రాజులవుతారని, మంచివాళ్లు భయంకర కష్టాలకు పాలై మరణిస్తారని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. కుల మత కలహాలు పెరిగిపోతాయని, అలా కొట్టుకొని కొందరు మరణిస్తారని చెప్పటం జరిగింది. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజల మరణానికి అవి కారణమవుతాయని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. తిరుపతి వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో దొంగతనాలు పెరిగిపోతాయని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. ఐదు వేల ఏళ్ల తరువాత కాశీలో గంగ కనిపించకుండా పోతుందని చెప్పటం జరిగింది. కృష్ణానది మధ్య బంగారు తేరు పుడుతుంది, అది చూసిన వారి కన్నులు పోతాయని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుందని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. ఐదు వేల ఏళ్ల తరువాత నేను వీరభోగ వసంతరాయలుగా పుట్టి పాపాత్ములను శిక్షిస్తానని, పుణ్యాత్ములను కాపాడి నా చెంతకు చేర్చుకుంటానని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది.
తూర్పు నుండి పడమరకు ఆకాశంలో ఒక చీర కప్పినట్లుగా కనిపిస్తుందని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. పిడుగులు పడి జనులు చనిపోతారని, పిడుగులు నదిలో పడి నదులు ఇంకిపోతాయని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయని, నీటిలో చేపలు తాము సస్తామని పలుకుతూ బయటకు వస్తాయని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. శ్రీశైల పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది భ్రమరాంబ గుడిలో దూరి ఎనిమిది రోజులు ఉండి మేకలా కూసి మాయమవుతుంది. శ్రీశైలంలో అగ్నివర్షం కురుస్తుంది. నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. కనకనమని కాలు దువ్వుతాడని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. సూర్యమండలం నుండి మాటల రూపంలో శబ్దం వినిపిస్తుందని, ఇది చూసి జనులు భయభ్రాంతులు అవుతారని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. గ్రామాల్లో పట్టణాల్లో నెత్తుటి వాన కురుస్తుందని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రిళ్ళు నిద్రపోతూ పగలు లేచి నిలబడుతుందని, అలా ఎనిమిది సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుందని, అప్పటి నుండి దేశంలో కరువు పెరుగుతుందని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. పద్నాలుగు నగరాల్లో జల ప్రవాహాలు ముంచెత్తుతాయని, నేను రావటానికి ఇదే నిదర్శనమని చెప్పటం జరిగింది. దేశంలో పెద్ద పొగమేఘం కమ్ముకుంటుంది. ప్రజలు దానిలో చిక్కుకొని మరణిస్తారని చెప్పటం జరిగింది. పట్టపగలే పద్దెనిమిది పట్టణాలు దోపిడీకి గురి అవుతాయని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. కోటి దూపాటిలో కొచ్చెర్ల కోటలో కోడి మాట్లాడుతుందని చెప్పటం జరిగింది. బనగాన పల్లెలో కాలజ్ఞాన పాత్ర మీద వేప చెట్టుకు చామంతి పూలు పూస్తాయని చెప్పటం జరిగింది. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. దీనివల్ల వందలాది మంది మరణిస్తారు. నా రాకకు ముందు సముద్రంలో జీవరాశులన్నీ నశిస్తాయి. పర్వతాల మీద జనులు బంగారపు గనులు కనిపెట్టి బంగారం కోసం కొండలను పగలగొడతారని చెప్పటం జరిగింది. పాతాళంలో నీరు ఇంకిపోయి భూమిపై మంటలు పుడతాయని చెప్పటం జరిగింది. హరిద్వారంలోని మర్రి చెట్టుపై మహిమలు పుడతాయి. అక్కడి దేవాలయంలో తలుపులు మూసుకుంటాయని చెప్పటం జరిగింది. అహోబిలంలో ఇనుప స్తంభానికి కొమ్మలు పుట్టి జాజిపూలు పోస్తాయని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. మహానందిలో ఈశ్వరుని విగ్రహం కదులుతుంది. దేవాలయంలో రెండు పాములు తిరుగుతాయి. అందులోని పెద్ద పాము ఆలయ శిఖరాన మూడు రోజులుండి అదృశ్యమవుతుందని చెప్పటం జరిగింది. సూర్యనందీశ్వరుని ముందుట పనస చెట్టు క్షణాల్లో పెరిగి పూలు పూసి కాయలు కాచి పండ్లు పండి వెంటనే మాయమవుతుందని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. కంచి కామాక్షమ్మ దేహాన చెమట పుడుతుంది. కంట కన్నీరు కారుతుందని చెప్పటం జరిగింది. స్త్రీల కంట నెత్తుటి బిందువులు రాలతాయని, ప్రజలు భయంతో మనస్తాపంతో చనిపోతారని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. మహానందికి ఉత్తరాన చాలా మంది మునులు పుట్టుకు వచ్చి భూమి మీద ఎన్నో మాయలు చేస్తారని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. దుర్మార్గుల రక్తం భూమి మీద పారుతుందని, భూభారం కొంత తగ్గుతుందని, నా భక్తులైన వారిని నేను రక్షిస్తానని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. పల్నాటి సీమలో మనుషులు పచ్చి ఆకులు తిని జీవిస్తారని చెప్పటం జరిగింది. నాలుగు దిక్కులు యందు అద్భుతమైన దివ్యమైన నక్షత్రాలు మనుషులకు కనిపించి రాలిపోతాయని చెప్పటం జరిగింది. అమావాస్య రోజున పున్నమి చంద్రుని చూసి జనం మరణిస్తారని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. తూర్పున తల, పడమర తోక ఉండి ఇరవై బారల ధూమకేతు అనే నక్షత్రం పుడుతుంది. పుట్టిన ముప్పై రోజులు అందరికీ కనిపిస్తుంది. ఆకాశం ఎర్రబడి ఆవులు పైకి చూసి అరుస్తాయి.
ఆకాశంలో శబ్దాలు పుడతాయని చెప్పటం జరిగింది. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుందని, కృష్ణమ్మ ఉప్పొంగి దుర్గమ్మ ముక్కు పుడక తాకుతుందని, దీనివల్ల జనులు గుట్టలు గుట్టలుగా మరణిస్తారని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. ఇవే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే ముఖ్యమైన విషయాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.